Telangana Times News కి స్వాగతం. ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా గురువారం దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ బన్సీలాల్పేట్ డివిజన్లోని Mrps బీజేపీ నాయకులు ఘనంగా సంబరాలు నిర్వహించుకున్నారు. గొల్లకొమరయ్య కాలనీ ప్రెసిడెంట్, బీజేపీ రాష్ట్ర నాయకులు కేఎం కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన సంబరాల సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కేఎం కృష్ణ మాట్లాడుతూ గత 30 ఏండ్ల మాదిగల కల ఈరోజు సాకారమైందన్నారు. ఇందుకు Mrps వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ, సుప్రీంకోర్టు, బీజేపీ అధినాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సూచించారు. ఎస్సీ వర్గీకరణ సాధనలో 13 మంది దళిత సోదరులు ప్రాణాలు కోల్పోయారని చెబుతూ వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పించారు. హైదరాబాద్ సిటీలో మొదటిసారిగా Mrps కార్యవర్గ సమావేశాన్ని బన్సీలాల్పేట్ డివిజన్లోని గొల్లకొమురయ్య కాలనీలో జరిగిందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏబిసిడి వర్గీకరణ రిజర్వేషన్లను చట్టబద్ధంగా అమలు చేయాలని కోరుతున్నామని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత వచ్చినప్పటికీ మాదిగ, మాలలు సోదరులుగా కలిసి ఉంటామని, ఎలాంటి విభేదాలు లేవని బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎల్ వెంకటేశన్ రాజు తెలిపారు.
ఈరోజు సుప్రీంకోర్టు 30 సంవత్సరాల నుండి మాదిగలకు, మాలలకి 59 కులాల వర్గీకరణ పోరాటం చేసినటువంటి మందకృష్ణ గారికి గొల్ల కొమరయ్య కాలనీ బస్తీ నుండి మాదిగలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దళితులకి, అన్ని వర్గాలకి, ముఖ్యంగా మాదిగలకి చాలా వెనుకబడి ఉన్నటువంటి మాదిగ జాతి, మాల జాతి, మిగతా కులాలందరికీ కూడా న్యాయం జరగాలన్నటువంటి 30 సంవత్సరాల పోరాటానికి న్యాయం జరిగినటువంటి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు మాదిగలందరూ కూడా అన్ని కులాల సోదరులందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా రాజకీయంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, అన్ని వర్గాలకి న్యాయం చేకూర్చడానికి మందకృష్ణ గారి పోరాటం ఈ రోజు మాదిగలందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయడం. అదేవిధంగా మన జాతి కోసము పోరాటం చేసినట్టు అన్ని వర్గాలు, అన్ని కులాల వారికి కూడా మందకృష్ణ గారి పిలుపు అన్ని వర్గాలకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మాదిగలకు విద్యాపరంగా అభివృద్ధి చెందాలి, రాజకీయంగా అభివృద్ధి చెందాలి, విద్యాపరంగా అభివృద్ధి చెందాలి. ఏవైతే జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అన్ని వర్గాలకు అభివృద్ధి చెందడానికి ముఖ్యమైన మాదిగలకు కూడా అన్ని వర్గాల కంటే చాలా కింది స్థాయి, కింది చూపు చూస్తున్నటువంటి దానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. న్యాయం చేయాలనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అన్ని రాష్ట్రాలకు
మరి ఎంతో సంతోషదాయకమైన సన్నివేశం. మరి ఈరోజు ABCD వర్గీకరణ సుదీర్ఘ కాలంగా పోరాటం చేసి మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వలన అది సాధించుకున్నామని ప్రతి బస్సులో, ప్రతి వాడవాళ్ళలో ఎస్సీ, ఎస్టీ, మాదిగలు అందరూ కలిసి సంతోషంగా పండుగ నిర్వహిస్తున్నాము. మరి అలాగే సుప్రీంకోర్టు ఏదైతే జడ్జులు ఏదైతే ఈరోజు ప్రకటన చేసినందుకు వాళ్లకు ప్రత్యేకమైన సరస్సు వచ్చి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. చాలా సంతోషదాయకమైన సన్నివేశం. ఇది కూడా ఒక పండుగ వాతావరణం లాగా ప్రతి బస్సులో కూడా జరపబడుతుంది. దానికి పిఎం కృష్ణ గారు ఇక్కడ గొల్లకొమురయ్య కాలనీలో నిర్వహించినందుకు మరి ఎస్సీలే కానీ మాలాలే కానీ అందరం కూడా ఎస్సీల మాదిగ కులస్తులే కానీ మాదిగ కులస్తులే కానీ అందరం అన్నదమ్ముల్లాగా వెలిగి మరి ఈ సుప్రీంకోర్టు తీర్పుని అందరం కూడా ఒక సంతోషదాయకమైన పండుగలాగా ఈ రోజు వ్యవహరిస్తూ ప్రతి బస్సులో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈ సన్నివేశం నాకు ఇచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపింది. దాని విషయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపింది.
అది కూడా చాలా సంతోషదాయకమైన సన్నివేశం. మళ్ళీ కొత్తగా ప్రభుత్వం ఏర్పడినందుకు వాళ్ళు కూడా సంతోషంగా దానికి సహకరించినందుకు వాళ్ళకు కూడా మరి కొత్త ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
3 దశాబ్ద కాలంలో సుదీర్ఘమైన పోరాటంలో ఈరోజు మనం ABCD వర్గీకరణ సాధించుకున్నాం. మాన్య గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్ని వర్గాలను ఏకం చేసి, అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టి, అన్ని మీడియా పాత్రికేయులు, అన్ని కుల సంఘాలు, మేధావుల ప్రోద్బలంతో ఈరోజు సుప్రీంకోర్టులో చారిత్రాత్మక తీర్పు రావడం జరిగింది. అలాగే కేవలం మాదిగలకే కాకుండా అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఈ తీర్పుని ఈ ఏదైతే 6.1 జడ్జిలు ఇచ్చారో అన్ని వర్గాల మేలు జరగాలని రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం ఇంకా శుభదాయకం. ఆ విధంగానే ఈరోజు అసెంబ్లీలో మన సీఎం గారు రేవంత్ రెడ్డి స్పెషల్గా దీనికి శుభాకాంక్షలు చెప్తూ మాదిగకు జరిగిన ఈ శుభ సందర్భంలో నేను కూడా నా వంతు పాత్రగా స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చి అతి తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో ABCD వర్గీకరణ చేస్తున్నారు. అదేవిధంగా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన వంతు ఆనాడే మాదిగలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన మొదటి వ్యక్తి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయన కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఏపీలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా వర్గీకరణ అమలు చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అందరికీ, అన్ని వర్గాలకు, కుల సంఘాలకు, మేధావులకు, రాజకీయ పార్టీలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగా, జై మాదిగా.